శ్రీ రాధాకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మవారు ప్రత్యక్షమై నువ్వు కోరిన వరాలన్నీ ఇస్తా, ఏం కావాలో కోరుకో అంటే నాకేమీ వద్దు, నీ అనుగ్రహం మాత్రమే కావాలి అని అడగగలగడం భక్తి అంటారు. అటువంటి భక్తితో లలితా సహస్రనామ స్తోత్రాన్ని ఎవ్వరు చదివినా సరే అమ్మవారు ఎదురుగుండా కూర్చుంటుంది, ఆనందంగా విని మనందరినీ ఆశీర్వదిస్తుంది. అయితే అటువంటి భక్తి మనందరికీ కుదురుతుందా? అనేక రకాల బాధ్యతలు, కష్టాలు, కోరికలు, ఆశలు, ఆశయాలు, లక్ష్యాలు, లక్ష్య సాధనలు, వీటన్నిటి మధ్యలో ఇంత భక్తిగా మనం లలితా సహస్రనామాన్ని పారాయణ చేయగలమా అనేది ప్రశ్న. అటువంటి భక్తి కలగాలి అన్నప్పుడు లలితా సహస్రనామ స్తోత్రం యొక్క గొప్పతనం ఏంటో ముందుగా మనకి తెలిసి ఉండాలి. అప్పుడు కొద్దో గొప్ప భక్తి కలుగుతుంది. అప్పుడు అమ్మవారి నామాలు చదవగా చదవగా ఆ స్తోత్రాన్ని మనం పారాయణ చేయగా చేయగా అటువంటి గొప్ప భక్తి స్పష్టంగా ఏదో ఒకనాటికి కలిగి తీరుతుంది. అది ఒక రోజు పట్టచ్చు, 4 రోజులు పట్టచ్చు, 40 సంవత్సరాలు పట్టచ్చు, మనకు తెలియదు. అది భక్తిని బట్టి ఉంటుంది. సరే, ఇప్పుడు ఆ విషయం పక్కన పెడితే లలితా సహస్రనామ స్తోత్రము అంటే ఏంటి అంటే, అమ్మవారి 1000 నామాలని మనందరికీ తెలుసు, కానీ కాదు. సహస్రము అంటే 1000 కాదు. ఎందుకు కాదో తర్వాత చెప్తా. ఇవి నామములు అంతకన్నా కాదు. ఈ రెండు విషయాలు మనకి స్పష్టంగా తెలియాలి. సహస్రము అంటే అనంతము అని అర్థం. అంటే అనంతమైన శక్తి చైతన్య స్వరూపాన్ని వశిన్యాది వాగ్దేవతలు అల్పమైనటువంటి మానవుడి బుద్ధికి అర్థమయ్యేలాగా చెప్పడం కోసం అనుగ్రహించినటువంటి అద్భుతమైన స్తోత్రరత్నం లలితా సహస్రనామ స్తోత్రము. ఇది అనంతమైన శక్తి చైతన్యాన్ని వర్ణిస్తోంది. కాబట్టి ఇది సహస్రం కాదు. సహస్రము అంటే ఏంటి? టెక్నికల్గా సంస్కృతంలో చెప్పింది దశ దశ గుణితం శతం, శతదశ గుణితం సహస్రం, సహస్రదశ గుణితం దశసహస్రం, శతసహస్రం, అయుతం, అనంతం అని అర్థం. కానీ అనంతాన్ని కొలవడానికి ఉపయోగించే సాధనములన్నీ కూడా అనంతములు అనే అర్థం. కాబట్టి మీరు ఎన్ని చెప్పినా సరే మా స్కూల్లో సహస్రం అంటే 1000 అండి అని అంటే దానికి చెప్తా. ఇప్పుడు విష్ణు సహస్రనామ స్తోత్రం తీసుకుంటే అవి 108 శ్లోకాలతో ఉంది. అలాగే గణపతి సహస్రనామ స్తోత్రం తీసుకుంటే అది 169 శ్లోకాలతో ఉంది. మరి లలితా సహస్రనామము 182.5 శ్లోకములతో ఉంది. ఒకవేళ అంకెల రూపంలో ఇది సహస్రము మాత్రమే అయితే అక్కడ అనంతమైన విష్ణు చైతన్యాన్ని 108 శ్లోకాల్లో వర్ణించారు. అప్పుడు అన్నీ 108 ఉండాలి.
అలాగే అనంతమైన గణపతి శక్తి చైతన్య స్వరూపాన్ని 169 శ్లోకములతో వర్ణించారు. అప్పుడు అవి కూడా 108 ఉండాలి. ఇక్కడ లలితా సహస్రనామం దగ్గరికి వచ్చేసరికి 182.5 శ్లోకములతో అనంతమైన శక్తి చైతన్యాన్ని కీర్తించాయి. కాబట్టి ఇవి అంకెలు మన కోసం తప్ప కీర్తించేది మాత్రం అనంతమైన శక్తి చైతన్యం జగన్మాతని, కీర్తించేది మాత్రం అనంతమైన విశ్వవ్యాపకమైనటువంటి విష్ణుమూర్తి శక్తిని, కీర్తించేది మాత్రం అనంతమైన విశ్వవ్యాపకమైన గణపతి యొక్క శక్తి తత్వాన్ని వర్ణిస్తున్నాయి. కాబట్టి ఇది సహస్రము అంటే 1000 కాదు. మీకు ఇంకా స్పష్టంగా అర్థం అవ్వాలి అంటే లలితా సహస్రనామ స్తోత్రంలోంచే ఒక నామాన్ని తీసుకుని అర్థమయ్యేలా చెప్తా, ఇంకా బాగా అర్థమవుతుంది. ఎలా? చతుషష్ఠి కోటి యోగిని గణసేవితాయై నమః అని మనం రోజు చదువుకుంటున్నాం. అంటే 64 కోట్ల యోగిని దేవతల చేత సేవలు అందుకునేటటువంటి తల్లి ఆ జగన్మాత, ఆ విశ్వస్వరూపము అని చెప్తున్నారు. అంటే ఇక్కడ 64 కోట్ల మంది దేవతల గురించి చెప్తున్నారు. కాబట్టి ఇది 1000 మాత్రమే కాదు అని మనకి స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఇది అనంతమైన శక్తి చైతన్య స్వరూపాన్ని వర్ణించేటటువంటి అద్భుతమైన స్తోత్రం. మన కోసం, మన అల్పమైన బుద్ధికి సులువుగా అర్థం అవ్వాలని వశిన్యాది వాగ్దేవతలు కేవలం 182.5 శ్లోకములతో వర్ణించి చెప్పారు. ఇదే అనంతమైన శక్తి చైతన్యాన్ని దేవీ భాగవతంలో మొట్టమొదటి శ్లోకంలో కేవలం ఒక్క శ్లోకంలోనే చెప్పారు. ఎలా? సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్ అని కీర్తిస్తుంది. అంటే సర్వచైతన్యము, సృష్టిలో ఉన్న సమస్తమైన చైతన్య స్వరూపము ఆ జగన్మాతే అని చెప్తున్నారు. ఇంకా సగం శ్లోకంలోనే ఈ అనంతమైన శక్తిని కీర్తించారు. అదెలాగా? సర్వం ఖల్విదమేవాహం నాణ్యదస్తి కదాచన అని అమ్మవారి స్వయంగా చెప్పింది. సర్వం ఖల్విదమేవాహం, అన్నీ నేనే అయ్యున్నా, నేను కానిది ఈ ప్రపంచంలో లేదు. నాణ్యదస్తి కదాచన, ఇది తెలుసుకోమని అమ్మవారు స్పష్టంగా చెప్పారు. కాబట్టి అనంతమైన శక్తికి సంకేతముగా అమ్మవారిని మనం కీర్తిస్తున్నాం. అనంతమైన శక్తి చైతన్య స్వరూపాన్ని సహస్రనామములుగా మనం రోజు చదువుకుంటున్నాం. ఇది ఇక్కడ స్పష్టంగా తెలియాలి. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం, నామములు అని అంటున్నాం మనం. లలితా సహస్ర నామస్తోత్రము అంటున్నాం. ఇవి కేవలం నామములు మాత్రమే కాదు. ఈ విషయం నేను చెప్పలా. అసలు ఈ లలితా సహస్రనామాన్ని ఉపదేశించినటువంటి హయగ్రీవుడు అగస్త్యుడితో చెప్పిన మాట అలాగే చెప్తా స్పష్టంగా. కేవలం నామబుద్ధిస్తేన కార్యాతేషు కుంభజ. కేవలం నామబుద్ధితో ఇవి చదువుతావేమో, అది చాలా తప్పు, ఎప్పుడు అలా చదవద్దు, ఇవి నామములు కాదు అని చెప్తున్నారు. నామములు కాకపోతే మరేంటి? మంత్రాత్మకత్వమేతేషాం, ఇవన్నీ మంత్రాత్మకములు. అంటే మంత్రము అంటే మననాత్ త్రాయతే ఇతి మంత్రః.
మనం మననం చేసే కొద్దీ మనకి మరింత అభివృద్ధిని, మనకి మరింత సౌఖ్యములను, మనకి మరింత ఉన్నత స్థితిని అనుగ్రహించేదాన్ని మంత్రము అంటారు. కాబట్టి మంత్రాత్మకత్వమేతేషాం నామ్నాం నామాత్మతాపిచ, ఇవి నామములు కూడా. ఎప్పుడు ఆర్తితో నువ్వు పిలిచేటప్పుడు ఇవి నామములవుతాయి. లేదు స్తుతించేటప్పుడు అమ్మవారి స్వరూపమే, ఇవి మంత్రస్వరూపమే. ఆ వేదమాతనే నువ్వు లలితా సహస్రనామంతో కీర్తిస్తున్నావు అని స్పష్టంగా ఆయన చెప్పిన మాటలే ఇవి. ఇకపోతే ఇవి నామములు కాదు, మంత్రములు అని చెప్పాం. ఎటువంటి మంత్రములు? శబ్దరూపంలో ఉన్నటువంటి మంత్రములు అంతే కదా. మంత్రం ఏదైనా సరే శబ్దరూపం. ఇది మనకి స్పష్టంగా అర్థం అవ్వాలి అంటే ఉమా సహస్రంలో కావ్యకంఠ గణపతి మహాముని చెప్పినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఎలా? సంస్తుతి కాలే శబ్దరూప అని అమ్మవారిని ఆయన కీర్తించాడు. అంటే నేను బాగా స్తుతించేటప్పుడు అమ్మవారు శబ్ద రూపంలో నన్ను అనుగ్రహిస్తోంది అని చెప్తున్నారు. కాబట్టి ఇవి నామబుద్ధితో ఎప్పుడూ చదవకూడదు. ఇవి మహామంత్రములు, వేదంతో సమానమైనటువంటి మంత్రములు, వేదంతో సమానమైనటువంటి స్వరూపం. అనంతమైన వేదం కీర్తించి కీర్తించి అలసిపోయింది. అనంతమంగా పురాణములు, వాంగ్మయములు, స్తోత్రములు అన్నీ కీర్తించి కీర్తించి అలసిపోయాయి. ఇంకా ఏదో ఉంది, ఆ స్వరూపాన్ని వర్ణించలేక అలసిపోయాయి. అదేంటి అనేది మనమే తెలుసుకోవాలి. అది తెలుసుకోవడానికి తేలిగ్గా మనందరికీ అందుబాటులో ఉన్నది వశిన్యాది వాగ్దేవతలు మనందరికీ అనుగ్రహించింది లలితా సహస్రనామ స్తోత్రము. ఇవి వేదం కీర్తించి కీర్తించి అలసిపోయానని వేదమే చెప్పింది. ఎలా? నేతి నేతీతి వాక్యైర్యాబోధ్యతే సకలాగమైః సర్వప్రత్యక్స్వరూపాంతాం భజామః పరదేవతాం. అనంతమైన వేదం విస్తారంగా కీర్తించింది. కీర్తించి ఏం చెప్పింది? నయితి అని చెప్పింది. ఇవన్నీ కాదు, ఇంకా ఏదో ఉంది. అలా నయితి నయితి అని విస్తారంగా కీర్తించిన ప్రతిసారి చెప్పింది ఇంకా ఏదో ఉంది. దాన్ని ఎవరు తెలుసుకోవాలి? మనంతట మనమే తపస్సు ద్వారా అమ్మవారి యందు భక్తి నుంచి మనమే తెలుసుకోవాలి. కాబట్టి నేతి నేతీతి వాక్యైర్యాబోధ్యతే సకలాగమైః సర్వప్రత్యక్స్వరూపాం తాం భజామః పరదేవతాం. అటువంటి స్వరూపము నా ముందు ప్రత్యక్షమైతే ఆవిడే జగన్మాత. అటువంటి స్వరూపం నా ముందు కూర్చుంటే ఆవిడే పరదేవత. అటువంటి స్వరూపం, అటువంటి శక్తి చైతన్యము, అనంతమైన శక్తి మనం లలితా సహస్రనామ స్తోత్రం చదివిన ప్రతిసారి మన ముందు స్థిరంగా కూర్చుని ఉంటుంది. ఆనందంగా విని ఆనందిస్తుంది, మనల్ని అందరినీ కూడా అనుగ్రహిస్తుంది. ఇలా చదివినట్లయితే లలితా సహస్రనామం చదివిన ప్రతిసారి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలిగి తీరుతుంది. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.